హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే మళ్ళీ ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. రెసిపీ ఏంటంటే, ఇంకా మనకి ఇప్పుడు mokkajonna సీజన్ అయితే వచ్చేసింది కదండి. మనకి ఎక్కడ చూసినా మొక్కజొన్నలు అయితే దొరుకుతాయి చాలా. ఇప్పుడు నార్మల్ టైంలో అయితే మనకు స్వీట్ కార్న్ అనేది ఎప్పుడూ దొరుకుతుంది, కానీ నార్మల్ కార్న్ అయితే ఇప్పుడు మనకు సీజన్ అయితే వచ్చేసింది కదండి. సో నేనైతే ఇంక రెగ్యులర్గా వర్షం పడుతుంది అని చెప్పేసి ఈవినింగ్ టైంలో అయితే ఈ స్నాక్ చేశాను. సో mokkajonna garelండి. ఈ రెసిపీ మీతో షేర్ చేసుకుందామని అయితే నేను వీడియో చేశానండి. సో ఇక్కడ నేను ఒక సిక్స్ సెవెన్ మొక్కజొన్నలు అయితే తీసుకుంటున్నానండి. వాటిని తీసుకొని పైన పొట్టంతా తీసేసుకున్నాను. తీసుకొని ఇంకా అన్ని టూ పార్ట్స్ అయితే చేసుకొని అయితే ఇంకా గింజలన్నీ తీసేసుకున్నానండి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా అది మిషన్ అయితే లేదండి, సో నేను అన్నీ చేయితోనే తీసాను. ఇక్కడ మనకు ఆల్మోస్ట్ అన్నీ ఒలుచుకున్న తర్వాత గ్రామ్స్లో చెప్పాలంటే ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే అయిందండి. సో ఇలా మనకు ఫ్రెష్గా దాంట్లో ఏమైనా నారలు అవి ఇవి ఉంటే తీసుకోవాలండి. తీసుకొని ఫ్రెష్గా ఇలా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే మనం మిక్సీ చేసుకుందాము. ఇవి మిక్సీ చేసుకుంటప్పుడు ఏంటంటే మీకు ఎక్కువ క్వాంటిటీ ఉంటే మిక్సీలో టూ టైమ్స్ అయితే చేసుకోండి. నేను కూడా ఇక్కడ టూ టైమ్స్ అయితే చేసుకున్నానండి. మిక్సీ చేసుకుంటప్పుడు టూ టేబుల్ స్పూన్స్ అయితే జీరా వేసుకోవాలి. జీరాతో మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ నేను ఎనిమిది నుండి పది వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నానండి. ఇక్కడ మీ కారానికి తగినట్లయితే పచ్చిమిర్చి ఇక్కడ నేను ఒక ఫోర్ ఫైవ్ పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇంకొంచెం మనం రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడైతే ఒక ఫోర్ ఫైవ్ పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇంకా మన టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని మనం మిక్సీ అయితే చేసుకోవాలండి. ఇవి ఏంటంటే మరీ మెత్తగా కూడా మిక్సీ చేసుకోకూడదు, అక్కడక్కడ ప పలుకులు తగులుతూ ఉంటే మనకు టేస్ట్ బాగుంటుంది కాబట్టి చాలా మెత్తగా అయితే మిక్సీ చేసుకోకూడదండి. కొంచెం కచ్చపచ్చగా ఉండేటట్టే మిక్సీ చేసుకొని ఇందులోకి మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసేద్దాము. ఇక్కడ కొంచెం కొత్తిమీర అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు కూడా చాలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర కరివేపాకు టేస్ట్ అనేది మనకు తింటుంటే తగులుతూ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నెక్స్ట్ ఇంకొంచెం ఒక పావు టీ స్పూన్ జీరా అయితే వేసుకోవాలి. వన్ స్పూన్ కారం అయితే వేసినానండి. నెక్స్ట్ ఒక ఉల్లిపాయ చిన్నగా ముక్కలు చేసుకొని అయితే వేసుకుంటున్నాను. ఈ స్టేజ్లో మీకు సాల్ట్ కొంచెం తగ్గినట్టు అనిపిస్తే ఈ స్టేజ్లో సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ సాల్ట్ అయితే సరిపోయిందండి, మిక్సీ చేసేటప్పుడు అయితే నేను కరెక్ట్గానే వేశాను. సో ఇక్కడ మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ చిన్న బౌల్లో వాటర్ అయితే తీసుకొని ఇక్కడ నేను ఒక కవర్ పైన అయితే వేసినానండి. మీరు పాల ప్యాకెట్ కవర్ కానీ మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అలా మీకు కావలసిన సైజులో అయితే ఇలా గారెలా చేసుకోవాలి. చేతికి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా గారెలాగా అయితే చేసుకొని ఆయిల్ చా ఎక్కువ హీట్ అయిన తర్వాతే మనం గారెలు అనేది ఆయిల్లో వేసుకోవాలండి. అప్పుడే మనకు garelu చాలా పర్ఫెక్ట్గా వస్తాయి.
సో ఇలా వన్ బై వన్ అయితే చేసుకుంటూ ఆయిల్లో మనకు టూ సైడ్స్ మంచిగా కాలేలాగా అయితే ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇక్కడ five to six minutes time అయితే పడుతుందండి ఆయిల్లో ఫ్రై అవ్వడానికి. సో అంతే అండి, మనకి చాలా సింపుల్గా mokkajonna garelu అయితే రెడీ అయిపోయాయి. ఇవి చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో, సాయంత్రం స్నాక్స్ టైంలో తినడానికైతే చాలా బాగుంటాయి. సో చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు mokkajonna garelu అంటే ఇష్టపడని వాళ్ళైతే ఎవ్వరూ ఉండరండి. నాకైతే చాలా ఇష్టం. అంతే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీలో ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Keep smiling. Bye bye. Thanks for watching.